నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, jesta sukla paksha dhashmi వస్తోంది. ఈ శుక్రవారమే అష్టమి వస్తోంది. అయితే మరీ విశేషంగా ఆ రోజు ధూమావతి జయంతి అని చదవడం జరిగింది. ధూమావతి అమ్మవారు మరి ఆ దశమహావిద్యలలో చెప్తూ ఉంటారు కాబట్టి, ఉగ్రదేవత కాబట్టి మామూలుగా సౌమ్య మన సాత్వికంగా ఉపాసన చేసుకునే వాళ్ళు ధూమావతి అమ్మవారిని దండం పెట్టుకోవచ్చా, పూజ చేసుకోవచ్చా, అసలు ఎందుకు ధూమావతి అమ్మవారి ఆరాధన చేయొచ్చు ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా సార్.
అవును, తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ అమ్మవారి యొక్క రూపాల్లో ధూమావతి ఎందుకు అమ్మవారు దాల్చింది అనేది ఒక్కసారి చాలా క్లీన్గా అర్థం అర్థం చేసుకుంటే కనుక, అవతారం మీరు ఆకారం చూసినట్లయితే తెల్లటి చీర, ఆ చీర కూడా అక్కడక్కడ చిరిగినట్టుగా, తను వాహనం గాడిద మీద కూర్చొని, గాడిద ఉన్నటువంటి రథం మీద కూర్చొని చేట చీపురు పట్టుకొని ఉంటుంది ఆవిడ.
గాడిద అవును అవును అవును
ఒక మామూలుగా భర్త చనిపోయినటువంటి వితంతు రూపంలో ఉంటుంది.
వితంతు అవును
ఇదేమిటి అమ్మవారు ఎందుకు ఈ రూపం దాల్చిందా అనిపిస్తుంది మనకి. కానీ ఇక్కడ మనకి సంకేతం ఏమిస్తుంది అమ్మవారు అంటే, విధవరాల్లో కూడా నేను ఉన్నానని చెప్పడం.
అంతే కదా.
ఇప్పుడు ఆ రూపం దాలుస్తేనే కదా. ఇప్పుడు మనం ఒక తాబేలుని చూస్తున్నాం, ఏమంటే వెంటనే ఏమంటున్నాం, కూర్మావతారం కూర్మావతారం అంటున్నాం,
అవును అవును
అంతే కదా. చే చేపను చూడడానికి మత్స్యావతారం అంటున్నాం, అంటే దానికి మనం ఆపాదించుకుంటున్నాం.
అవును
అలా ఏంటంటే అమ్మవారు నేను ఇందులోను అందులోనూ కాదు, వీళ్ళలో కూడా నేను ఉన్నాను. మన సనాతన ధర్మంలో మీరు గనక పాత ఉత్తరాలు కనుక చూసినట్లయితే ఎవరైనా భర్త చనిపోయినటువంటి ఆ ఆవిడికి గంగా భాగీరథి సమానురాలైన అని చెప్పి రాసేవారు.
రాసేవారు. అవును అవును
ఎందుకు? గంగా భా గంగతో సమానం అని చెప్పి చెప్తారు.
అంటే అంత పవిత్రమైనది అని.
అంత పవిత్రమైనటువంటిది, అంత పవిత్రమైంది కాబట్టి వైట్ శారీ కట్టుకునే మనం, ఎందుకంటే పవి వైట్ అనేటువంటి పవిత్రతకి సంకేతం కాబట్టి.
పవిత్రం పీస్కి కూడా.
చాలామంది తెలియక వైట్ డ్రెస్ ఎందుకు వేసుకుంటారండి, వైట్ డ్రెస్ వేసుకోవాలా అంటే, ఇప్పుడు రాజకీయ నాయకులు వైట్ డ్రెస్ వేసుకుంటున్నారు, అది బేడనా?
అయ్యయ్యో, వైట్ కూడానా?
అరే ఉన్నారు ఉన్నారు ఇప్పుడు ఏది దొరికితే అది.
బ్లాక్ కి వింటామే.
ఇంకా ప్రజలకి ఎట్లా అంటేనండి, ఒకటి చెప్తున్నాం అనుకోండి, దానిలో ఏం విమర్శ ఎత్తుక్కోవాలి, రంధ్రాన్వేషణ అంటారు.
రంధ్రాన్వేషణ అంటారు దీన్ని.
రంధ్రాన్వేషణ ఎక్కువ. అసలు ఎందుకు చెప్పారు అనేది పక్క పెడితే, ఎందుకు చెప్పారు వైట్ డ్రెస్ కానీ అవన్నీ? ఆవిడ అసలు ఎంత పెద్ద ఎసెట్ కోల్పోవాలో అంత పెద్ద ఎసెట్ని కోల్పోయింది. పార్ట్నర్ని కోల్పోయినప్పుడు చాలా దుఃఖంతో ఉంటుంది కాబట్టి ఆవిడని ఇబ్బంది పెట్టకూడదు, ఆవిడని గౌరవించాలనే భావనతో ఆ ఇది తయారు చేశారు మన వాళ్ళు.
అవును
దాన్ని మనం అర్థం చేసుకోకుండా ఇట్లా చేసేసారు, అని చేశారు, కిని చేశారు, ఏ రకరకాలు రాస్తుంటారు.
అవును.
అయితే ఈ ధూమావతి అమ్మవారికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే అమ్మ ఏది కోరకూడదు అంటారు, కోరుకోకూడదు అంటారు, చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు అమ్మవారి ఆరాధన.
కోరుకోకూడదా?
అమ్మవారు ఏంటంటే దారిద్రాన్ని తీసేస్తుంది, తుడిచేస్తుంది, ఎత్తేస్తుంది.
బా
అందుకే చీపు చీపురు చేట, చీపురు ఏంటంటే తుడవడం, చేట ఏమో ఎత్తేయడం.
ఎత్తేయడం.
దారిద్రాన్ని తొలగించడంలో ఆవిడ చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. అయితే ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శక్తి దేవతలు నార్మల్గా సాత్వికమైనటువంటి దేవతలు రెండు రకాలుగా ఉంటారు.
అవును.
శక్తి దేవతలు ఉపాసన చేసేటప్పుడు మరింత ఎక్కువ నిష్ఠతో ఉండాలి.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక కొండ ఎక్కుతున్నాం, ఆ కొండ ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కుతాం, ఎక్కడ జారి పడిపోతాము అని.
అవును
నార్మల్గా రోడ్డు మీద నడిచేటప్పుడు హ్యాపీగా వెళ్ళిపోతాం.
అవును.
అలాగే ఈ శక్తి దేవత ఆరాధన ఎవ్వరు చేసినా, ఈ ధూమావతి కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు, అందులో ధూమావతి మరింత జాగ్రత్తగా ఉండాలి. ఏదో నేను పొద్దున్నే లేచి ఏదో చదివేస్తానండి, ఏదో చేస్తానండి అంటే అవి కొంచెం ఇబ్బంది పడతాడు ఈ వ్యక్తి.
కుదరదా?
ఇప్పుడు కరెంట్ వైర్ని పట్టుకోవడానికి మామూలుగా ఈ స్టూల్ని పట్టుకోవడం తేడా లేదా అమ్మ?
తేడా ఉంది సార్.
దాన్ని పట్టుకోవడం, దాన్ని హ్యాండిల్ చేయడం, దానికంటూ ఒక లెక్క ఉంది. చేతికి గ్లౌజులు తొడుక్కుంటారు, కిందకి పలానా డ్రెస్ వేసుకుంటారు, అది ఆపేస్తారు, చాలా లెక్కలు ఉంటాయి. మరి అలాంటప్పుడు అమ్మవారిని చేసేటప్పుడు ఎందుకు లెక్కలు ఉండవు అంటాను నేను?
ఉంటాయి.
అన్నిటికీ భక్తి ఉంటే చాలు, భక్తి ఉంటే నిజమే, భక్తి ఉంటే చాలు, కానీ దానికి హ్యాండిలింగ్ ఒక లెక్క ఉంది కదా. అయితే పర్టికులర్గా ఎవరికైనా సరే పాపగ్రహాల సంబంధం ఎక్కువగా ఉంది అనుకోండి, అప్పుడు ఈ అమ్మవారి యొక్క ఆరాధన కంట్రోల్ చేస్తుంది చాలా మటుకు. అయితే రాహువు గనక నీచంలో ఉండి ఆ మహాదశ నడిచేటప్పుడు మాత్రం, చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయాలి ఇంకా ఈ ధూమావతి అమ్మవారికి సంబంధించినటువంటిది.
ఓకే.
మరొక విషయం ఏంటంటే చాలామంది ఏమంటుంటారంటే అందరూ చేయకూడదు అంటూ ఉంటారు.
ఇది ఒక చాలా ఫ్యాషన్ కదా సార్.
ఫ్యాషన్ అయిపోయింది. అందరూ చేయకూడదంటే అమ్మవారు ఎందుకు అవతారాలు ఎత్తింది?
ఇది వరకు నిగూఢంగా ఉండేది, ఈ సోషల్ మీడియా పెరిగిపోయి బాగా బయటకు వచ్చేసాయి ఇవి, ఇట్లాంటివి అంటారు.
అందరూ చేయొచ్చు, కానీ దాని పద్ధతి తెలుసుకొని చేయాలనేది అసలు మెయిన్ పాయింట్, అక్కడ కాంటెక్స్ట్ అది.
అంతే కాంటెక్స్ట్ అది.
అందరూ చేయొచ్చు, కానీ దాని పద్ధతి పరంగా చేయాలి. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఉంది, ఐఏఎస్ ఐపీఎస్ అందరూ చదవకూడదని ఎవరైనా అంటారా? నువ్వు ఎన్ని గంటలు చదవాలో అన్ని గంటలు చదవాలి.
డెఫినెట్లీ.
ఈ మాట ఐఏఎస్ ఐపీఎస్ లేకపోతే చదువుకు ఆపాదించండి, అట్టట చదవకూడదని వస్తారు రారు
<laughs> అదే కదా.
కదా.
అవును.
కాబట్టి ఏంటంటే చెయ్యవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ ఒక గురువు దగ్గర నీకెందుకు నువ్వు ధూమావతి చేద్దాం అనుకుంటున్నావు అనేది ఒక లెక్క ఉంటుందమ్మా. నీకు ఆ దేవత సంబంధించినటువంటిది ఎందుకు చేస్తున్నావు, ఇన్ని అవతారాలు ఎందుకు ఎత్తింది అమ్మవారు అంటే స్వామి విష్ణువు రూపంలో కావచ్చు, ఎందుకు అంటే నీకేది అవసరము, నీకున్నటువంటి దీంట్లో దారిద్రం బాగా ఎక్కువగా ఉంది, ఇక నాకు తొలగటం లేదు అన్నప్పుడు ఆ అమ్మవారిని కనుక నువ్వు ఏ కోరిక లేకుండా కనుక చేయగలిగితే, అంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఆ అమ్మవారిని చేస్తున్నాం అంటే మన యొక్క తత్వం ఏమైపోతుంది, డౌన్ టు ఎర్త్ అయిపోతాం మనం. అంటే నేను ఆ తత్వాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నా.
కరెక్ట్.
ఆ తత్వాన్ని నువ్వు ఆ పటంలో కనబడేటువంటి ఆ యొక్క రూపాన్ని యాక్సెప్ట్ చేసేటప్పుడు బయట ఉండేటువంటి దాన్ని కూడా నువ్వు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తావో దారిద్ర్యం తొలగిపోతుంది.
కరెక్ట్. బ్యూటిఫుల్ సార్. అయితే ఈ అమ్మవారి ఆరాధన ఖచ్చితంగా గురుముఖతగా మనం తీసుకుని చేయాలి అని అంటున్నారు.
చేయాలి.
గురువు దొరకని పక్షంలో మాకు అసలు ఒక్కొక్కసారి బయట గురువులే ఎక్స్ప్లాయిట్ చేస్తుంటారు, గురువు రూపంలో ఉండి, గురువులు కాదు గురువు రూపంలో ఉండి ఎక్స్ప్లాయిటేషన్స్ జరుగుతుంది.
అవునవును అవునవునవును అవును రూపంలో ఉండి అవును అవునవునవును అవును
భయంగా ఉంటుంది, ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని నమ్మే ఎవరిని అడగాలో తెలియదు.
అవును నిజమే.
అప్పుడు ఎలా సార్ పరిస్థితి? ఈ దారిద్ర్యం నుంచి బయటపడాలి, రెండు క్లిష్టమైన.
అంటే ఒకటేనమ్మా, లలిత అమ్మవారే ఇన్ని అవతారాలు ఎత్తింది, లలిత చేసుకోండి. పోనీ తెలియట్లేదు, రూట్ తెలియట్లేదు అనుకుంటే, కానీ లేదండి నాకు ఎందుకో నాకు ఈ అమ్మవారే తెలుస్తుందని ప్రగాఢమైన నమ్మకం ఉందండి అంటారు కొంతమంది. ఇప్పుడు నేను చెప్తుంటాను కదా, లేదమ్మా ఎందుకమ్మా మీరు అంత శ్రమ పడతారు, లలిత చదువుకోండి అంటారు. అన్నప్పుడు ఏమంటారు కొంతమంది, లేదు సార్ నాకు అదే చేయాలని. ఎతుక్కో గురువుని, లేదు గురువే దొరకట్లేదు, మనసులో ఓం ధూమావతి దేవి నమః అనుకోండి, మనసులో అనుకోండి సరిపోతుంది. నువ్వు దానికి ఏం ప్రత్యేకమైన నేర్చుకోక్కర్లేదు, పటాలు పెట్టేసి హడావిడి ఏం చేయక్కర్లేదు, మనసులో అనుకుంటే చాలా వచ్చేస్తుంది ఆ ఎనర్జీ.
పటాలు పెట్టేయక్కర్లేదు,
అయితే ఈ ఈ యొక్క శక్తి దేవత సంబంధించిన మాత్రం చేసేటప్పుడు మాత్రం కొన్ని మనిషి కొన్ని పరీక్షలకు లోనవుతాడు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ధూమావతి అమ్మవారి చేసేటప్పుడు ఒక నెగటివ్ కూడా జరుగుతుంది ఆ వ్యక్తికి. అంటే ఏంటి, ఏదో పడిపోవడం, ఏదో సడన్గా అమ్మ నేను చేయలేను బాబాయ్ అనుకునే ఒక స్థితికి రావడం. ఎందుకంటే శక్తి దేవత పరీక్షిస్తుంది ఎప్పుడు కూడా. ఈ ధూమావతి దాకెందుకు, నేను చాలామంది తారాదేవి ఉపాసన చేస్తుంటారు,
నీల సరస్సు
నీల సరస్వతి. తారాదేవి ఉపాసన చేసేటప్పుడు నేను చాలామంది బాగా ఉపాసన చేసిన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పినవి ఏంటంటే, ఫస్ట్ బాగా తీవ్రంగా ఇంకే ఇంకొకటి ఏమీ పట్టకుండా చేసినటువంటి వారికి ఫస్ట్ గజ్జల శబ్దం వినపడేది.
భయపడుతుందా?
అంటే ఒక్కసారిగా కనిపిస్తే మనం అసలు అక్కడ ఉండలేము, స్లోగా అలవాటు చేస్తుంది మనల్ని.
అమ్మ బాబాయ్, అమ్మో
దాని తర్వాత అతని మీద కొంతమందికి అయితే నేను విన్నది ఏంటంటే, సింగిల్గా ఓ దగ్గర కూర్చొని చేస్తుంటే ఏవో వచ్చి పైన పడేలాగా జరిగేవాటి, ఏవో పైన పడుతున్నట్టుగా ఏవో వచ్చి రాళ్ళు పడ్డం, ఏదో అవి పడ్డం ఇవి పడ్డం లాంటివి.
అమ్మో
ఇదేమిట్రా అని అనుకునేటప్పుడు అంత దానికి కూడా ఓర్చుకొని ఎవరైతే నిలబడతారో, అమ్మ ఇవన్నీ కాదు, ఈ మాయంతా కాదు, అంటే చుట్టూ ఉండే ప్రకృతి పరీక్షిస్తుంది అమ్మవారు, డైరెక్ట్ పరీక్షించడం కాదు, చుట్టూ ఉన్న ప్రకృతి. మనకి చూడండి కొన్ని సినిమాల్లో అతను అలాగా తపస్సులో ఉండే పుట్ట అయిపోతుంటుంది, తర్వాత ఇంద్రుడు కొంతమందిని పంపిస్తాడు అక్కడికి, ఎన్ని పరీక్షలు ఎలా ఉంటాయో
అవును అవును, ఎన్ని
రైట్
తీవ్రంగా చేసే వ్యక్తికి మాత్రమే అంత పరీక్ష, అందరికీ ఉండదు మళ్ళీ ఆ పరీక్ష.
రైట్ రైట్ రైట్
తీవ్రంగా ఇంకా నాకు అదే అమ్మవారు కావాలన్నప్పుడు మాత్రం పరీక్ష వస్తుంది.
రైట్ మామూలుగా దండం కూడా పెట్టుకోవచ్చు ఈ దారిద్ర్యాల నుంచి తొలగించడం కోసం.
అయ్యో ఎందుకు పెట్టుకోకూడదు? ఇప్పుడు తల్లి ఇంకో డ్రెస్ వేసుకుందని తల్లికి నమస్కరించడం మానేస్తామా? ఇంకో అవతారం మార్చింది అమ్మవారు అక్కడ.
అంతే,
అదే అమ్మవారు, ఆ లలిత అమ్మవారు, ఆ పరమేశ్వరియే ఇంకో రూపంలో ఉంది. కాబట్టి ఈ రూపాన్ని నువ్వు ఎందుకు పూజిస్తున్నావు అనే దానికి నీకు క్లారిటీ కావాలంట నేను ఇచ్చాను.
అందుకే ఆ క్లారిటీ ఇచ్చారు కూడా, ఎట్లాంటి పరిస్థితుల నుంచి అధిగమించడం కోసం.
ఒక క్లారిటీ ఏమో బయట కనబడేటువంటిది కూడా అమ్మవారే నువ్వు భావించాలనేటువంటి క్లారిటీ.
అవును.
ఇది భర్త పోయినటువంటి విధవరాలు కూడా ధూమావతి అని అర్థం చేసుకోవాలని ఒక క్లారిటీ, అంత పవిత్రమైంది అనేటువంటిది ఒక క్లారిటీ. నీకున్నటువంటి ఏదైతే దారిద్ర్యం తొలగించేటువంటి అవతారాల్లో the best. ఆవిడ దగ్గర ఒక కాకి కూడా ఉంటుంది, మీరు గమనించే ఉంటారు అవతారాల్లో.
కాకి కూడా ఉంటుంది. అవును, రైట్.
అంటే ఏంటి కర్మ. కాకి ఉండడం అంటే ఏమిటంటే మీకు కాకి ఎక్కడ ఉంటుంది?
శని శని వాహనం.
శనిదేవుడి దగ్గర ఉంటుంది, శని వాహనం శని దగ్గర ఉంటుంది.
అవును,
అంటే ఏంటి, కర్మని పూర్తిగా తొలగించేటువంటి ఇది ధూమావతి అమ్మవారికి ఉంటుంది.
శక్తి. బ్యూటిఫుల్. మరి రేపటి రోజున ఆవిడ జయంతి కాబట్టి ఖచ్చితంగా దండం పెట్టుకునేటటువంటి ప్రయత్నం అయినా చేద్దాము, ఈ దారిద్ర్యాల నుంచి బయటపడదాము.
తప్పేముంది? రోగము శత్రుత్వమే, ఈ మూడు దారిద్రాలే
అవి పోవాలి సార్, అవి పోవాలంటే అమ్మవారి కృప ఉండాలి మన పట్ల.
పోవాలి, ఉండాలి.
చాలా చక్కగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్తే.
శ్రీమాత్రే నమః.